కల్కి సినిమా హిట్ అయినా ఆ సినిమా ప్రమోషన్స్ విషయంలో మాత్రం ఆడియన్స్కి చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. ఏదో మొక్కుబడిగా ఏర్పాటు చేసిన 1-2 ఈవెంట్స్ తప్ప ఈ సినిమా కోసం డార్లింగ్ అగ్రెసివ్గా ప్రమోషన్స్ చేయలేదు. ఇప్పుడు మిగతా టాలీవుడ్ హీరోలు కూడా ఇదే ఫార్ములాని ఫాలో అవుతున్నారా అని డౌట్స్ రేజ్ అవుతున్నాయి.
Prabhas పెద్దగా బయటకు రాకపోయినా కల్కి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. కానీ అన్నిసార్లు ఇలాగే అవుతుందన్న గ్యారంటీ లేదు. సినిమా సక్సెస్ విషయంలో ప్రమోషన్స్ కీ రోల్ ప్లే చేస్తాయి. ముఖ్యంగా స్టార్స్ ఆడియన్స్ ముందుకొస్తేనే సినిమా మీద బజ్ క్రియేట్ అవుతుంది. ఈ విషయాన్ని అందరు హీరోలు లైట్ తీసుకుంటున్నారు. దేవర సినిమా రిలీజ్ డేట్ లాక్ అయింది. ఆల్రెడీ టీజర్తో పాటు ఓ సాంగ్ కూడా రిలీజ్ అయింది. కానీ ఆ బజ్ను కంటిన్యూ చేయడంలో మాత్రం మేకర్స్ వెనుకబడ్డారు. ఇప్పటి వరకు సినిమాకి సంబంధించి తారక్ సైడ్ నుంచి ఒక్క అప్డేట్ కూడా లేదు. దీంతో కనీసం ఒక్క ప్రెస్ మీట్లో అయినా ఎన్టీఆర్ కనిపిస్తే బావుంటుంది అంటున్నారు ఫ్యాన్స్. రామ్ చరణ్ పరిస్థితి అయితే మరింత విచిత్రంగా ఉంది. చరణ్ నెక్స్ట్ మూవీ ఆడియన్స్ ముందుకు ఎప్పుడు వస్తుంది అన్న విషయంలో ఇంతవరకు క్లారిటీ లేదు. దీంతో షూటింగ్స్, పర్సనల్ ట్రిప్స్ తప్ప మీడియాతో, ఫ్యాన్స్తో టచ్లోకి రావడమే మానేశారు Charan. Game changer release date విషయంలో క్లారిటీ వస్తే తప్ప చరణ్ ఆడియన్స్తో టచ్లోకొచ్చే పరిస్థితి లేదు. Prabhas విషయంలో పెద్దగా ప్రమోషన్స్ చేయకపోయినా కల్కి సక్సెస్ అయింది. కానీ అందరు హీరోలకు అలా వర్కౌట్ అవుతుంది అన్న గ్యారంటీ లేదు. అందుకే ఎన్టీఆర్, చరణ్ కాస్త ఆడియన్స్తో టచ్లో ఉంటే బెటర్ అంటున్నారు ఇండస్ట్రీ జనాలు.